ప్రాణం పోదు, చావు రాదు, ఆ బాధకు అంతము లేదు. ఈరోజు రేపు మాత్రం కాదు, యుగ యుగాలు రాత్రింబగళ్ళు అగ్నిగంధకములతో మండు గుండములో అల్లాడిపోతూ ఉంటాడు. అందుచేత ప్రాణం పోకముందు, చావు రాకముందు, నేడు అను సమయం ఉండగానే ఓ అయ్యా, ఓ అమ్మా, యేసు ప్రభు రాకడ సమీపం కాకముందు యుగ యుగాలు, ఈవేళ, రేపు, ఎల్లుండి, ఓ నా ప్రాణమా సుఖించు, తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుము అని తన ప్రాణంతో చెప్పుకొని సుఖపడే మానవుడు ప్రాణం పోయిన మరుక్షణం ఘోరమైన అగ్నిగుండంలో చావు రాక, పాప ప్రాణం పోక, అగ్ని ఆరక యుగ యుగాలు రాత్రింబగళ్ళు నరకంలో అగ్నిగంధకములతో మండు గుండములో ప్రాణం పోదు, చావు రాదు, ఆ బాధకు అంతము లేదు. తిను, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అని కేకలు వేస్తాడు. చచ్చాక తక్కిడో బిక్కిడో అనుకుంటాడు. తక్కిడో బిక్కిడో కాదు బాబు, మా మానవుడు మరణించాక లోకంలో ఉన్న ప్రాణం తిన్న త్రాగి సుఖించి సంతోషించాలి అనుకున్న మానవుడు మరుక్షణంలో అగ్నిగుండంలో, అగ్నిగుండమా ఆరదు, ప్రాణమా పోదు.